అందుకే రాముడి గురించి వర్ణిస్తూ నదులకు సముద్రము ఎలాగతో సత్పురుషులకు విష్ణువు రాముడు ఎలాగతి అని చెప్పారు ఇక్కడ తెలుసుకోండి. అందుకే సత్పురుషులు గతి అయినవాడు. అయితే సత్పురుషులు మాత్రమే ఆయన్ని పొందుతారు, అంతేగాని సత్పురుషులను మాత్రమే ఆయన చూస్తాడని లేదు. ఆయన అందరినీ దర్శిస్తాడు, అన్నిటినీ దర్శిస్తాడు, ఎప్పుడు దర్శిస్తూనే ఉంటాడు. ఆయన దర్శనం అంటే గమనిస్తూ ఉంటాడు భగవానుడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఆయన గమనింపు ఎప్పుడు ఆగదు. మనం నిద్రపోతాం కానీ ఆయన నిద్రపోడు, అన్నీ గమనిస్తూ ఉంటాడు. ఆయన గమనిస్తున్నా నువ్వు గమనించకపోయినా నేను గమనిస్తూ ఉంటాడు ఆయన. అందుకే సర్వదర్శి, అన్నిటినీ దర్శించువాడు. ఇంకా తెలిసిపోయింది కదా. అది యజ్ఞరూపుడి సత్పురుషుల గతి అయిన వాడు, అన్నిటికీ సాక్షిగా ఉన్నాడు. ఇక్కడి నుంచి మీకు వచ్చేటప్పటికల్లా ఆత్మజ్ఞాన రూపం వచ్చేసింది. ఇంతవరకు సతాంగతి వరకు మధ్యలో పెట్టాడు సతాంగతి మాట. ఆ కూర్పు చూడండి, యజ్ఞ యుజ్జో మహేజ్యశ్చ క్రతుసత్రం సతాంగతి. క్రతువు అంటేనే కర్మ, సత్రం అంటే ప్రేరకుడు. ఇవంతా కర్మపరమైన నామాలు. ఈ సత్కర్మలు కూడా సత్పురుషులు ఆశ్రయిస్తారు, సత్పురుషులకు గతి. అదేవిధంగా సత్పురుషులు అంటే సత్తైన భగవంతుణ్ణే ఆశ్రయించిన వాళ్ళు సత్పురుషులు. వాళ్ళు యజ్ఞరూపంగా ఆశ్రయించే వాళ్ళు కొందరైతే, ఈ కర్మలన్నీ త్యజించి సన్యసించి భగవత్తత్వమునే మననం చేసేటువంటి వాళ్ళు జ్ఞానులు. వాళ్ళు ఏ తత్వాన్ని మననం చేస్తున్నారు? భగవత్తత్వం. ఆ భగవంతుడు ఎవరు? వాళ్ళు ఆత్మరూపంగా ఉన్నటువంటి వాడు. అలాంటి ఆత్మరూపుడైన భగవంతుడిని ఆశ్రయిస్తే అప్పుడు అర్థమవుతుంది ఆయన సర్వదర్శి, అన్నిటినీ సాక్షిగా గమనించి ఆత్మరూపుడై ఉన్నవాడు. ఈ నామములన్నీ బ్రహ్మజ్ఞానపరంగా కనిపిస్తుంటాయి. అని సర్వదర్శి విముక్తాత్మ, ఆత్మరూపుడు గనక ఆయన ఎప్పుడూ మోక్షం పొందే ఉన్నాడు. మోక్షం పొందేమిటి? మోక్షం తానై ఉన్నాడు. అందుకు ఒక ఆయన అన్నట్ట, నా మోక్షం వచ్చేసిందండి అని. అంటే ఇంకా రాలేదన్నాడు గురువు. మోక్షం వచ్చింది అనుకుంటే మోక్షం రాలేదుట. ఇదేమిటండి, చాలా ఆశ్చర్యం అని. దీని గురించి భగవద్గీత చెప్పినప్పుడు మనం కథ చెప్పుకున్నాం. గాడిదకు 2 రోజులు కడతాట రజకుడు తాడు, మూడో రోజు నుంచి కట్టడు, కట్టినట్టు అభినయిస్తాడు, కట్టేశారు అనుకుని ఉండిపోతుంది. పొద్దున్న విప్పినట్టు అంటాడు, విప్పేసాడేమో అనుకుంటుందిట. కట్టు లేదు, విప్పు లేదు, మన బంధాలన్నీ అంతే, కట్టినట్టు అనుకుంటాం. వివేకం వస్తే పోయింది. అప్పుడు ఆ మూర్ఖపు గాడిద నా కట్టు విప్పేశారు, అది కట్టారు అని అనుకున్నా, కట్టు విప్పారు అనుకున్నా, రెండూలు బంధం మోక్షం అలాంటివేనైనా అన్నాడు ఇక్కడ. ఇంకా నాకు మోక్షం వచ్చిందంటే ఇక మొన్న చెప్పినట్టు తాడుని చూసి పామును భయపడిపోయాం. ఎవడో లైట్ వేసి తాడని చెప్పాడు, అమ్మయ్య పాము వెళ్ళిపోయింది అన్నట్ట. అప్పుడు ఏమనాలండి, పాము వెళ్ళిపోయిందంటారా? పాము వెళ్ళిపోయిందంటే అర్థం ఇంకా వాడికి అజ్ఞానం ఉందనే అర్థం ఇక్కడ. అంతే, మోక్షము నీ సహజ స్వరూపము. ఇది తెలియాలంటే రమణ మహర్షి రచించిన నీ సహజ స్థితిలో నీవు ఉండన్నాడు అంతే ఇక్కడ.
సహజ స్వరూపం మోక్షం అంటే నీ స్వరూపమే మోక్షం. అది తెలియకుండా అడ్డుకునేది అజ్ఞానం. అది తెలుసుకోవాలని సాధన చేస్తే సత్పురుషుడివి. అలాంటి సత్పురుషుల గతి అయిన భగవంతుడు అనుగ్రహిస్తే అప్పుడు తెలుస్తుంది నీకు సర్వదర్శి అయినదే ఆత్మ. అది విముక్తాత్మ. విముక్తాత్మ అంటే విడువబడిన స్వరూపము కలవాడు, ఆయనకి ఏ బంధము లేదు, ఆశ్రయించే వాళ్ళకి బంధము ఉంచడు, అది విముక్తాత్మ అని. దీనికి పాఠాంతరంలో నివృత్తాత్మ అని కూడా ఉన్నది. సర్వజ్ఞ మరొక మాట, దేనికి అంటడు, ఏ బంధం ఆయనకి లేదు. సర్వజ్ఞుడు, సర్వము తెలిసినవాడు. అందుకే సర్వజ్ఞ అని వేదమే చెప్తుంది. సర్వం యదయమాత్మ, ఇది అని ఏది చెప్తున్నావో అదంతా భగవంతుడే. కనుక సర్వము తెలిసిన వాడైనా, సర్వము తానైన వాడైనా సర్వజ్ఞుడు. ఆత్మ యొక్క లక్షణం అదే. నారాయణుడు ఆత్మగా తెలియబడుతున్నాడు. ఇక్కడ మీరు గమనిస్తే యజ్ఞము, యజ్ఞస్వరూపం ఇవేమీ లేవు చూడండి. పరమాత్మ యొక్క శుద్ధతత్వం చెప్పబడుతుంది. శుద్ధతత్వం చెప్పే కాండ ఉపనిషత్ కాండ, కర్మరూపంగా ఫలాన్ని చెప్పే కాండ కర్మకాండ, రెండూ కలిపే పరమాత్మ. అందుకే కాండద్వయోపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణి స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః అని ఇప్పటికీ యజ్ఞం చేసిన తర్వాత చివరికి నమస్కారం చేస్తే ఈ శ్లోకం అంటారు. ఎప్పుడైనా విన్నారో లేదో, మేము ఎన్నో యజ్ఞాలు చేయించామండి, బంధువులు కూడా పిలిచాం, కానీ సరిగ్గా ఒక మంత్రం వింటేనా అది వినం, మనకు ఆ జ్ఞానం అక్కర్లేదు. కానీ చివరికి చెప్తారని ప్రతిరోజు యజ్ఞం పూర్తయ్యాక ఈ శ్లోకాన్ని. కాండద్వయ ఉపపాధ్యాయ, కర్మకాండ చేత జ్ఞానకాండ చేత తెలియబడేవాడు. అంటే కర్మ బ్రహ్మస్వరూపిణి. యజ్ఞకాండలో కర్మరూపంతో చెప్పబడతాడు, జ్ఞానకాండలో బ్రహ్మరూపంగా చెప్పబడుతున్నాడు. అందుకే రెండవ పాదమంతా పరబ్రహ్మ రూపమే. సర్వదర్శి విముక్తాత్మ సర్వజ్ఞ జ్ఞానముత్తమం. తర్వాత ఇప్పుడు జ్ఞానకాండ కదా, ఎటువంటి జ్ఞానం అది? దాన్ని మించి మరొక జ్ఞానం లేదు, ఉత్తమమైన జ్ఞానము. ఆ జ్ఞానమే భగవంతుడు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. అందుకే జ్ఞానకాండతోనే వేదం పూర్తవుతుందండి. దేనితో? మొదట కర్మకాండ. కర్మకాండ వల్ల చిత్తశుద్ధి వస్తే జ్ఞానం అర్థమవుతుంది. మీరు చెప్పింది అర్థం కాలేదంటే చిత్తశుద్ధి లేదని అర్థం ఇక్కడ. కనుక భగవదర్పణ బుద్ధితో సత్కర్మ చెయ్యడం వల్ల చిత్తశుద్ధి ఏర్పడి గురువును ఆశ్రయించి బ్రహ్మము గురించి తెలుసుకుని నిరంతర విచారణ చేస్తే అప్పుడు కలిగే జ్ఞానంతో బ్రహ్మం అనుభవానికి వస్తాడు. ఆ జ్ఞానం కంటే మించిన జ్ఞానం మరొకటి లేదు గనక జ్ఞానముత్తమం అనే మాట చెప్పారు. అంటే ఉత్తమమైన జ్ఞానమే అతడు అని అర్థం. కనుక జ్ఞానముత్తమం ఎంత అందంగా ఈ కాండలో చెప్పబడుతున్నదండి. అలాంటి భగవంతుడు మరొక శ్లోకంలోకి వెళుతున్నాం కనుక మరొక కాన్సెప్ట్లోకి వెళుతున్నట్టు. సువ్రత సుముఖ సూక్ష్మ సుఘోష సకదసహృత్ మనోహరోజిత క్రోధో వీరబాహుర్విదారణ.